అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ ఏడవ భాగం. రచయిత పూర్ణి గారు. ఎవరో కర్చీఫ్ కట్టుకుని గ్లాసెస్ పెట్టుకుని ఉన్నారు. ఎవరో అని అనుకుని చుట్టూ చూస్తూ కూర్చున్నాను. స్టార్ట్ అయ్యింది, పైకి వెళ్తోంది. నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ నన్ను పట్టుకోరా అని అడుగుతాడు రానా. హలో, నీకు నేను ఎలా కనిపిస్తున్నానని సీరియస్గా అని పక్కకు చూస్తూ కూర్చున్నాను. ప్లీజ్ నాకు చాలా భయంగా ఉందండి అని వెంటనే వచ్చి తింగరబుచ్చి దాని పక్కన కూర్చున్నాడు రానా. ఏ ఏంటి నువ్వు లే, ముందు ఇక్కడి నుంచి లే అని కోపంగా అరిచాను. ప్లీజ్ అని అరుస్తూ అన్నాను. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి అని అంటూ వెంటనే తింగరబుచ్చిని హత్తుకుంటూ నాకు చాలా భయంగా ఉంది ప్లీజ్ అని అంటూ ఉంటాడు రానా. ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ప్లీజ్ నన్ను వదులు, నాకు ఎవరైనా పట్టుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది, నువ్వు వదలకపోతే నేను దూకేస్తాను వదులు అని ఎక్కులు పెడుతూ ఏడుస్తూ అన్నాను. ఏయ్ తింగరి ఏంటి ఇలా ఏడుస్తుంది అనుకుంటూ చిన్నగా తనని వదిలి, ఎందుకే అంతలా ఏడుస్తున్నావు, అసలు నా లైఫ్లోకి ఎందుకే నువ్వు వచ్చావు అని అలాగే పట్టుకుని అంటాడు రానా. ఎవరు అతగాడా, ప్లీజ్ మీరెవరో కానీ నన్ను వదలకపోతే నేను నిజంగానే ఇక్కడి నుంచి కిందకి దూకేస్తాను అని ఆ అంచుకి వచ్చేసాను నేను. ఏయ్ ఏంటి నిజంగానే పిచ్చా నీకు అని అంటూ తన గ్లాసెస్ని తీసి కర్చీఫ్ని కూడా తీసి పిచ్చిదాన్ని ఒళ్ళో వేసి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నీ గురించి నన్ను పిచ్చివాణ్ణి చేశావు కదా, ఎందుకు ఎందుకు ముందొచ్చి నాతో మాట్లాడాలి నువ్వు, ఎందుకు నాకు అవన్నీ కొనివ్వాలి, ఎవరినని నాకు ఇవన్నీ చేసావు చెప్పు, వినపడుతోందా అని గట్టిగా అడుగుతాడు రానా. అవును పిచ్చిదానిలా నీ వెనుక తిరిగినందుకు నన్ను అన్ని మాటలన్నది సరిపోలేదా, మళ్ళీ వచ్చారు ఎందుకు అని అంటూ ఏడుస్తూ అడిగాను. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నేనేమన్నాను నిన్ను, నువ్వేగా నన్ను బ్లాక్ చేసావు, నువ్వే నెంబర్ తీసుకొని నువ్వే మెసేజ్ చేసి నువ్వే కాల్ చేసి మళ్ళీ నువ్వే బ్లాక్ చేసావు, ఎందుకు ఎందుకు అరుస్తాడు రానా. ఎందుకు ఇలా చేసావు నువ్వు అని అడుగుతాడు. నేనేం చేశాను, మీరే కదా నన్ను అన్ని మాటలన్నారు, జీవితంలో ఎప్పుడూ నేను అన్ని మాటలు పడలేదు, కావాలంటే ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి చూపిస్తానని ఏడుస్తూ అన్నాను. నేనేమన్నానే, ఎందుకలా ఏడుస్తున్నావు, ఏడవకు ఏడవకు అని అంటూ రానా ఆమెని హత్తుకుని ఆమె వెన్ను నిమురుతూ ఉంటాడు. రానా ఎందుకు నా గురించి అలా అన్నారు చెప్పండి ముందు అని అంటూ ఏడుస్తూనే ఉంది. ఇంకా నేను ఏమన్నాను, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు, ముందు ఆ ఏడు పాపు, నేనేం అనలేదు నిన్ను అని అంటాడు రానా. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని అంటూ రానా ఫోన్ తీసుకొని దూరం జరిగింది. ఇదిగో అని అంటూ ఫోన్ ఇచ్చాడు రానా. వెంటనే మెయిల్ లాగిన్ అయ్యి అందులో రానా చాటింగ్ స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, ఇవేంటో చదువు ఒక్కసారి అని అంటూ ఇచ్చాను. ఏ మెసేజెస్ అని చదువుతూ ఉన్న రానా పిడికిలు బిగించి, ఈ మెసేజ్లు నేను పెట్టానంటే నువ్వు నమ్మావా అని అడుగుతాడు రానా. లేదని తలూపాను. ఇవి నేను పెట్టలేదు, కావాలంటే చూడు నా వాట్సాప్ అని ఫోన్ ఇస్తాడు రానా. వద్దు కానీ నువ్వు నన్ను అలా ఎందుకు అనుకుంటావని ఏడుపొచ్చేసింది అన్నాను. నేను చేయలేదంటే నువ్వు నమ్ముతావని హిమ చేతిని చేతిలోకి తీసుకొని తన కళ్ళల్లోకే చూస్తూ అడుగుతాడు రానా. లేదని తల అడ్డంగా ఊపాను. అతగాడి కళ్ళల్లో ప్రేమ నమ్మకం నాకు కనపడుతోందని అనుకుంటూ అతగాడిని చూస్తూ ఉన్నాను. నిజంగా పిచ్చిదానివే నువ్వు, అందుకే నా రోజు స్లీపింగ్ పిల్స్ వేసుకున్నావని సీరియస్గా అడుగుతాడు రానా.
హా అని అంటూ తలూపాను. అంతే గట్టిగా హత్తుకున్నాడు నన్ను. ఇంత పిచ్చి ప్రేమేంటే నేనంటే నీకు అని అడుగుతాడు రానా. ఏమో అదంతా తెలియదు అన్నాను. నువ్వెవరితో వచ్చావు అని అడిగాడు. అంత ఎందుకో ఎవరు నాతో ఉన్న అమ్మాయి అని అడగొచ్చు కదా. నా ఫ్రెండ్, ఫిఫ్త్ క్లాస్ నుంచి మేమిద్దరము ఫ్రెండ్స్ అని అంటాడు రానా. హా కానీ తను ఎందుకో నాకు నచ్చలేదు. చూడగానే తన నుంచి గుడ్ వైబ్స్ అయితే రాలేదు నాకు అని అన్నాను. అవునా, సరేలే కానీ ఈ ఎగ్జిబిషన్కి నాతో వస్తావా అని అడుగుతాడు రానా. హా వస్తాను అని అంటూ సరేనని తలూపాను. అవును ఇదేంటి ఇంతసేపు తిరిగింది అని అన్నాను. అబ్బో చాలాసేపటికి గమనించావే, ఆపేద్దామా అన్నాడు రానా. అబ్బా నువ్వు చెప్పగానే ఆపేస్తారా అన్నాను. హా ఆపేస్తారు, కావాలంటే చూడు అని ఫోన్లో స్టాప్ అని మెసేజ్ చేస్తాడు రానా. అంతే టక్కున ఆగింది. మేమే దిగాం ఫస్ట్. దిగి నాకు చెయ్యిచ్చి ఎత్తుకుని దింపాడు రానా. చాలా సంతోషంగా ఉంది ఇలా అతగాడితో అనుకుంటూ ఉన్నాను. అక్కడే డాడ్ ఉండడంతో డాడ్కి చెప్పేసి అతగాడు చేయి పట్టుకొని నడుస్తున్నాను. ఏయ్ ఏంటి ఏమని చెప్పావు, పంపారు నీ తన్ను అని అడిగాడు రానా. నీ గురించి అందరికీ తెలుసు, నేను చూసిన రోజు చెప్పాను డాడ్కి నీకు అల్లుడు దొరికేశాడని, అంతే అని అన్నాను. తింగరదానివే నిజంగానే నువ్వు అని అంటూ తన చుట్టూ చేయి వేసి అక్కడి నుంచి ఫుడ్ కోర్ట్కి తీసుకువెళ్తాడు రానా. ఏంటో ఇంతకు ముందులాగా వదలాలనిపించగా గట్టిగా పట్టుకొని నీరసంగా ఉన్న పిచ్చిదాని మొహం చూస్తూ ఏమీ తినలేదు అని అర్థమయ్యి వెంటనే ఫుడ్ కోర్ట్కి తీసుకొని వెళ్ళి కూర్చోపెట్టి వెళ్ళి బటర్ నాన్ తెచ్చాను, తినిపించాడు. చాలా సంతోషంగా చూస్తూ తినిపించాడు రానా. కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటే అతన్ని అలాగే చూస్తూ తింటున్నాను. ఏ ఏమైంది, కారంగా ఉందా అని కంగారుగా అడిగాడు రానా. ఆహా లేదు, చాలా ప్రేమగా ఉంది. నువ్వు నన్ను వదిలి వెళ్ళవు కదా, నేనేం తప్పు చేయలేదు, చెయ్యను కూడా. నిజంగా నీ గురించి మా ఇంట్లో అందరికీ తెలుసు, కానీ వాళ్ళు నన్ను ఒక్క మాట కూడా అడగరు, ఎందుకంటే నేనంటే వాళ్ళకి అంత నమ్మకం. నేను ఎప్పుడూ తప్పు చేయను, ప్రామిస్, నిజం చెప్తున్నానని ఏడుస్తూ అన్నాను. ఒసే పిచ్చి, నీకొకటి చెప్పనా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. అది ఇప్పటి నుంచి కాదని మనసులో అనుకొని ఇంక ఏడిస్తే కొట్టేస్తాను నిజంగా, సరేనా, గప్చుప్గా పెట్టింది తిను అని అంటాడు రానా. హా కానీ నువ్వు అలా కసరకు, మరి నువ్వు తినవేంటి అని అడిగాను. నేను నైట్ సలాడ్ తింటాను అంతే, నేను తర్వాత తింటాను, కానీ ఇంటి దగ్గరకు వచ్చి వెళ్ళిపోయావెందుకు, ఇలా ఎందుకు పెట్టావని వచ్చి నన్ను అడగొచ్చు కదా, అప్పుడు నిజమేంటో నీకే తెలిసేది కదా అని అంటాడు రానా. అది కాదు, మళ్ళీ అక్కడికి వచ్చి నువ్వు నన్ను తిట్టి గొడవ అయితే దూరం నుండి నిన్ను చూడ్డం కూడా కుదరదు కదా, అందుకే నేను అక్కడికి రాలేదు అని చెప్పాను. ఈ పిచ్చి ఆలోచనలకైతే ఏమీ తక్కువ లేదు, మెంటల్ పిల్ల అని ముద్దుగా తల మీద కొడతాడు రానా. నువ్వు కొడితే మా డాడీ, మమ్మీ, బాబాయి, మా అమ్మ స్క్వేర్, సౌమి, హేమ, తాతయ్య, నానమ్మ, గౌతమ్, అక్షయ్ బావ, పద్మ అత్త, సీను మామ అందరూ కూడా గొడవకు వచ్చేస్తారు చెప్తున్నానని నవ్వుతూ అతగాడిని బెదిరించాను. మరి నన్ను ఎందుకు బ్లాక్ చేశావే అని ఐబ్రో రేస్ చేసి అడుగుతాడు రానా. మళ్ళీ నా మనసు ఊరుకోక మెసేజ్ చేస్తే నువ్వు నన్ను క్యారెక్టర్లెస్, మా వాళ్ళ పెంపకం సరిగ్గా లేదని అనుకుంటావని అందుకే బ్లాక్ చేశానని తలదించుకొని చెప్పాను. నేను నిన్నెప్పటికీ అలా అనను సరేనా? ఇదిగో ఇటు చూడు, నువ్వు కూడా బైక్ మీద తిప్పుతావా నన్ను అని అడిగాడు రానా. నేనా? అమ్మో నా వల్ల కాదు. అది కాదు కానీ నేను మొన్న జీప్ డ్రైవ్ చేశాను చూడు, నా మెయిల్లో ఉన్నాయి అన్నాను. సరే అని నవ్వుతూ ఫోన్ ఓపెన్ చేసి చూడగా ఎంతో స్టైల్గా జీప్ రౌండ్స్ కొడుతున్న తింగరబుచ్చి చూసి అబ్బో ఇంత టాలెంట్ ఉందా నీలో అని మనసులో అనుకుని సరే పద అలా తిరిగేసొద్దామని అంటాడు రానా. అయ్యో మీతో పాటు మీ ఫ్రెండ్ కూడా వచ్చిందన్నారు, మీకోసం వెతుక్కుంటూ ఉంటుందేమో అన్నాను. నేను మెసేజ్ చేశానులే ఇంటికి వెళ్ళిపోతున్నానని, టెన్షన్ పడకే తింగరి అని అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతాడు రానా. అబ్బా చిన్నగా నడవనివ్వు నన్ను అని అంటూ ఉన్న నన్ను అలానే తీసుకెళ్తూ ఉంటే నా చెప్పు తెగిపోయింది. అడుగు వేయలేక గబుక్కున అతగాడి మీద పడ్డాను. అమ్మా అని వెళ్ళి రానా మీద పడ్డాను. నేను ఏమైందని అడిగాడు రానా. చెప్పు తెగింది అని అంటూ అన్నాను. అవునా అని ఒక్క ఉదుటిన వెనక్కి తిరిగి అలాగే తింగర్ని ఎత్తుకుని సరే పద నేను నీకోసం సెలెక్ట్ చేస్తానంటాడు రానా. అతగాడికి తగలగానే పలకరించే నా ఒళ్ళు ఇప్పుడు అలజడికి గురి అవుతుంది. ఏమన్నా అంటే తిడతాడని అలానే చూస్తూ ఉన్నాను. ఏయ్ పట్టుకోవే అని అరుస్తాడు రానా. అప్పుడు తేరుకొని మెడ చుట్టూ చేతులు వేస్తూ పట్టుకుని ఇప్పుడు ఓకేనా అన్నట్టు చూశాను. హా అని నవ్వుతూ అక్కడే ఉన్న ఫుడ్ స్క్వేర్ సెక్షన్కి తీసుకుని వెళ్ళి దించి అన్నీ చూస్తూ ఉంటారు రానా. అతగాడు నన్ను ఇలా ఎత్తుకొని తీసుకురావడం, నాకు తినిపించడం, మళ్ళీ ఇలా నా కోసం షాపింగ్ చేయడం, చెప్పకుండానే ఆకలి తెలుసుకొని నచ్చినదే తెచ్చి తినిపించడంతో రెప్ప కూడా కొట్టకుండా అలానే చూస్తూ ఉన్నాను. అలానే చూస్తూ అక్కడ ఉన్న black and white colour flats నచ్చడంతో అవి తింగరికాలకి ఎలా ఉంటాయో చూద్దామని తీసుకొని వాటిని అక్కడికి వెళ్తాడు రాజా. తెచ్చారా అని చూస్తూ ఉన్న నన్ను కాలు చాపు అని అంటాడు రానా. ఎందుకు అని అంటూ ఉండగా ఇవి ఎలా ఉంటాయో చూద్దామని అంటాడు రానా. సరే ఇటు ఇవ్వండి అని తీసేసుకొని వాటిని తీసుకొని కాళ్ళని ముందుకు చాపాను. ఎలా ఉన్నాయో చెప్పండి అన్నాను. అటు చూసిన అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా అయి అలానే చూస్తూ ఉన్నాడు. ఇంత పింక్ కలర్ కాలు, సరసమానంగా ఉన్న వేలు, అందంగా రెడ్ నెయిల్ పాలిష్తో అలంకరించబడిన గోర్లు, కాలికి సన్నని పట్టీలు ఎంతో అందంగా ఉన్నాయి. తింగరి కాళ్ళు ఏంటి ఇంత అందంగా ఉన్నాయి అని అనుకుని సరే అవి తీసుకో అని వెంటనే ముందుకు వెళ్ళి వైట్ స్టోన్స్ పాయింట్ హీల్స్ తీసుకుని అవి ప్యాక్ చేయించి బిల్ కట్టేసి పదా వెళ్దామన్నాడు రానా. హా అని నవ్వుతూ అతనితో నడుస్తూ ఉన్నాను. ఎవరో అబ్బాయి కావాలని నా దగ్గరికి వచ్చి కొంచెం జరుగుతూ ఉన్నాడు. అది చూసిన రానా వెంటనే తనని దగ్గరికి లాక్కొని నడుస్తాడు. అంతేకాకుండా తన భుజం చుట్టూ చెయ్యి వేసి నడిపించుకునేలా తీసుకుని వెళ్తాడు రానా. ఈ ఫీలింగ్ ఇద్దరికి చాలా బాగా నచ్చింది. కానీ ఎవరూ బయట పెట్టకుండా ముందుకలా నడుస్తూ ఉన్నారు. అతగాడిని దొంగ చూపులు చూస్తూ నడుస్తున్నాను. నా జడలో పూలు మధ్యాహ్నం పెట్టడంతో ఎండకి వాడిపోయాయి. అవి తీయాలని తీస్తుంటే వెయిట్ అని అక్కడ ఒక ఫ్లవర్ షాప్ ఉండడంతో అక్కడికి వెళ్ళి ఎలా పూలు తీసుకోవాలో తెలియక హండ్రెడ్ రూపీస్ మల్లెపూలు అని అడిగి తీసుకున్నాడు రానా. చాలా పూలే వచ్చాయి తన జడలో బాగుంటాయని అవి ఇవి అన్నీ తీసుకుని ఐదు వందల రూపాయలు చేయి ఉంచుకోండి అని చెప్పి ఇచ్చి పూలు తీసుకుని వెళ్ళి ఇదిగో తింగరి పూలు పెట్టుకో అని అంటాడు.
రానా. అమ్మో నాకు రాదు. అయినా ఇన్ని పూలు తెచ్చావేంటని అడిగాను. ఏమో నీకు బాగుంటాయని తీసుకున్నాను. సరే నేను పెడతాను రా అని చెప్పి పిన్స్తో పెడతాడు రానా. కానీ ఓవర్గా లేదు కదా అన్నాను. అలా ఏమీ లేదు, అలా ఉంటే నేనే వద్దు అనేసేవాణ్ణి. సూపర్ ఉన్నాయి నీకు, నీ బార్జడ నీకు చాలా బాగుంటుంది అని నవ్వుతూ అన్నాడు రానా. అవునా, కానీ ఇంతకు ముందు ఇంకా చాలా ఉండేది. ఒకసారి డెంగ్యూ వైరల్ ఫీవర్ వచ్చి అప్పుడు చాలా ఊడిపోయింది. అసలు అమ్మ నూనె జడైతేనే బయటికి పంపుతుంది, లేకపోతే మళ్ళీ నాకు బాగా తలనొప్పి వచ్చేస్తుందని. మా ఇంటి పక్కన కాలేజీలో అందరూ నా జడకి ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా. అదే నానమ్మ వాళ్ళ ఊర్లో అయితే పూల జడ వేసుకో చాలా బాగుంటుంది, అందరూ మొగుళ్ళను కొంగు కట్టుకుంటే నువ్వు మాత్రం మీ ఆయన్ని జడ కట్టుకోవచ్చని అంటూ ఉంటారు. ఇంటి పక్క వాళ్ళు పూలు కోసమని మాల కట్టి పెట్టుకొని ఇచ్చేవాళ్ళు. పూల జడ వేయించుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు, వచ్చేసాను కదా వేయించుకోవాలి. పట్టుచీర కొన్నారు అమ్మమ్మ వాళ్ళు, అది కట్టుకోవాలంట. ఇప్పటికీ ఎన్నిసార్లు నన్ను ఇలా రెడీ చేసి ఫొటోస్ తీస్తారో. చిన్నప్పుడు నాకు త్రీ మంత్స్కే జడ వేశారంట. నేను అందుకే చాలా ఫేమస్ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఊర్లలో. తింగరబుచ్చికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారని అనుకుంటూ నవ్వుతూ తను చెప్పేవన్నీ వింటూ ఉన్నాడు రానా. మర్చిపోయాను, నీతో పాటు వచ్చిన అమ్మాయికి నేనంటే ఏమన్నా కోపమా, నన్ను అంత సీరియస్గా చూసిందని అన్నాడు. అలా ఏం లేదు, చిన్నప్పటి నుంచి నాతో తప్ప ఎవరితోనూ కలిసేది కాదు, అందుకే తన భయం ఎవరైనా వస్తే తనని దూరం పెడతానేమోనని భయం అంతే, ఇంకేం లేదు. నువ్వే చెప్పాలి. ఇంతకీ నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ గిఫ్ట్ అని అనుకోను కానీ ఒక స్పెషల్ నీకు చూపిస్తాను, సూపర్ ఉంది అని అంటాడు రానా. ఇదిగో చూడు అని ఫోన్లో మార్నింగ్ సంజు క్యాంపస్లో తిరుగుతూ ఉంటే అవి తీశాడు రానా. అంతే, మీరు నన్ను అక్కడే చూశారు కానీ మాట్లాడలేదు ఎందుకని అడిగాడు. వాళ్ళంతా ఉన్నారు అందుకే, అదే కాక లవ్ నేను ఎవరితో అయినా మాట్లాడితే వారికి వార్నింగ్ ఇస్తుంది, అందుకే నేను వచ్చి నీతో మాట్లాడలేదని అంటాడు రానా. నాకు ఒక డౌట్ వచ్చింది అడగనా? రేపు తను నేను కావాల్సి వస్తే మీరు ఎవరిని కోరుకుంటారు అని అడిగాను. నీ నువ్వు నీ పిచ్చి డౌట్లు మెంటల్ పాగలని అంటాడు రానా. అవును నీకోసమే అని అన్నాను. అదే ఈ మెంటలే నాకు నచ్చేది, సరే పద అని తిరిగొద్దామని అన్నాడు రానా. అసలు నా కాళ్ళు చూడు కొత్త చెప్పులు కొరికేస్తున్నాయి అని నా కాళ్ళు తీసి చూపించాను. రక్తమంతా ఒక చోట ఏర్పడి రెడ్ కలర్లో ఎర్రగా బొబ్బలు వస్తూ ఉన్నాయి. వెంటనే నన్ను హత్తుకొని సరే వచ్చే ఎత్తుకుంటాను అని అన్నాడు రానా. అమ్మో వద్దు నాకు చాలా సిగ్గు అని నా మాటలు గాల్లోనే ఆగిపోయాయి. వెంటనే తర్వాత నేను గాల్లోకి లేచాను. మీద చుట్టూ చేతులు నాకు తెలియకుండానే వేసి అతగాడి కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాను. మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఇలాగే ఉండాలి సరేనా అన్నాను. నవ్వాడు. ఎందుకు నవ్వావు? నేను సీరియస్గానే అడిగాను కదా. ఏమీ లేదులే, ఇంత మెంటల్ పాగల్ పిచ్చి తింగర పిల్లను.
చేసుకుంటున్నాను కదా, ఫ్యూచర్ ఏమవుతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటే నవ్వొచ్చిందంటాడు రానా. నిన్ను అని రానా గుండెల మీద కొడుతూ పొండి అసలు నన్ను కిందకు దింపేయండి అని కాలు చేతులు ఆడిస్తూ అన్నాను. ఏ గప్చుప్గా ఉండు, సైలెంట్ అని అనగానే గమ్మున సైలెంట్గా ఉండి లేకపోతే ఇక్కడ పడేసి వెళ్ళిపోతాను సరేనా అని అన్నాడు రానా. ఇంత అర్థవంతంగా చెప్పాక కూడా ఇంకా నేను ఏమంటాను, సైలెంట్గానే ఉంటాను. స్మోక్ బిస్కెట్స్ తిందామా అన్నాను. ఆ పద అని అక్కడ దించి తీసుకుంటాడు రానా. అది లాక్కొని తింటూ తనని చెప్పకుండా వీడియో తీసి ఫోన్ పెట్టేసి ఇంకా ఏమైనా కావాలా, పీచు మిఠాయి తింటావా అని అడుగుతాడు రానా. హా కానీ ఇక్కడికే రమ్మను, నాకు నచ్చిన ఫ్లేవర్స్ని తీసుకుంటానని అన్నాను. తింగరి అది ఐస్ క్రీమ్ కాదు, ఫ్లేవర్స్లో దొరకడానికి మిఠాయి అని అన్నాడు రానా. నాకు తెలుసులే తెలుసులే కానీ ఎందుకు నాకంటే చాలా ఇష్టం, ఆరెంజ్ పింక్ ఇవ్వండి అని చెప్పాను. ఏంటి అవి తినే మొహమేనా అని తింగర్ని చూసి నవ్వుతూ అన్నాడు రానా. ఏ తింటాను చూడు అని అవి లాక్కొని తింటూ ఉన్నాను. నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది. అవి రెండు తినేశాను, ఇంకొకటి కూడా తిన్నాను. ఇంకా వేరేవి తిందు కానీ రా అని అక్కడి నుంచి పక్కకి లాక్కెళ్తాడు రానా. అబ్బా వదులు, నా చేయి చూడు ఎంత మంటగా ఉందో అని అన్నాను. ఏమైందే అని అడిగి చేయి చూశాడు. ఎర్రగా కమిలి కనిపిస్తోంది. ఏమైందే అని చేతి వేలు మీద చూశాడు. అయితే అది కాలింది. ఏమైంది, ఇక్కడ నేను పట్టుకున్నాను, మరి ఇక్కడ ఏమైందని అడుగుతాడు రానా. అది మొన్న నువ్వు నన్ను పాలు వేడి చేసి తాగమని చెప్పావు కదా, అప్పుడు కాలింది అన్నాను. అంటే నీకు వంట రాదని షాకింగ్గా అడిగాడు రానా. లేదు, కిచెన్ మొత్తం పాడు చేశాను, పాలేమో కాలిపోయాయి. అసలు నాకు వంటగదిలో ఏం తింటాయో కూడా నాకే తెలియదు. అమ్మ ఎప్పుడు నాకేమీ చెప్పలేదు, కానీ నువ్వు చెప్పావని వెళ్ళాను అంతే. గ్యాస్ స్టవ్ వెలిగించడానికి ఎంత టైం పట్టిందో అని అన్నాను. తింగరదానివే నువ్వు నిజంగానే అని తల మీద కొట్టి నీకు ఇంకేమీ రావా అని అడిగాడు. కొన్ని ఏవైనా ఇంటి పనులన్నా వచ్చా అని అంటే ఊహు రావు, నువ్వు నేర్చుకోమని చెప్పు, నేను నేర్చుకుంటాను. చెప్పు నేర్చుకోనా అతగాడి వైపే చూస్తూ అన్నాను. అచ్చా నేను చెప్తే ఇన్నాళ్ళు రానివి ఇప్పుడు నేర్చుకుంటావా, చెప్పవే తింగరి అన్నాడు రానా. హా నీకోసం ఏదైనా నేర్చుకుంటాను అన్నాను. ఏం నేర్చుకోకపోయినా పర్లేదు, ఇలాగే బుద్ధిగా ఉండు అన్నాడు రానా. అయినా నేనేం చేశాను ఇప్పుడు, ఎందుకు నువ్వు నన్ను అంటావు అని జడ ముందుకు వేసుకుంటూ అన్నాను. అబ్బో ఉంది కదా అని బాగా తిప్పేస్తున్నావుగా, జాగ్రత్త కట్ చేస్తానని అంటాడు రానా. అయ్యో నేనే హెయిర్ కట్కి వెళ్దాం అనుకుంటున్నా, నువ్వే కట్ చేస్తే పది fifteen hundred fifty rupees save అవుతాయి కదా నాకు అని అన్నాను. నిన్ను అని అంటూ తల మీద కొట్టి హెయిర్ కట్ చేస్తే ప్రాణం తీస్తాను జాగ్రత్త, సరే నువ్వు మీ వాళ్ళతో వెళ్ళు, నేను వెళ్తాను ఇంకా అని ఫోన్ చూస్తూ అంటాడు రానా. లేదు ఈరోజు నువ్వే నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి పెట్టాలి, లేకపోతే నేను ఇక్కడే ఉంటానని జడ వెనక్కి వేస్తూ అన్నాను. అప్పుడే వెనక వస్తున్న ఒక అమ్మాయికి తగిలింది. ఏయ్ కళ్ళు కనిపించట్లేదా నీకు, అలా కొట్టేశావని అరుస్తోంది లవ్. అప్పటికే అక్కడి నుంచి అతగాడు నన్ను లాక్కుని వెళ్ళిపోయాడు. ఏమైంది, ఎందుకు ఇలా తీసుకొచ్చారు, ఎవరికో తగిలినట్టుంది, సారీ చెప్పి వచ్చేదాన్ని కదా అని వెనక్కి చూస్తూ అన్నాను. నువ్వు సారీ చెప్పేలోపు అక్కడి నీ చెంప చెల్లుమనిపించినా ఆశ్చర్యపడనవసరం లేదు. అక్కడ ఉంది ఫైర్ బ్రాండ్. తనతో ఎప్పటికీ ఏం గొడవ పెట్టుకోకు సరేనా? తను నీ తప్పు లేకపోయినా కూడా నీతో గొడవ పెట్టుకుంటుంది. తను ఉన్నప్పుడు నాకు కొంచెం దూరంగా ఉండు, లేకపోతే గొడవలు పెట్టేస్తుంది సరేనా అన్నాడు రానా. ఇదేంటి ఇలా చెప్తున్నారని ఆశ్చర్యంగా అన్నాను. తను చాలా పొస్సివ్, అందుకే అలా చెప్పాను. చాలా జాగ్రత్తగా ఉండు తనతో అన్నాడు రానా. నో, నన్ను ముందు ఇంటి దగ్గర డ్రాప్ చేయి, ఎందుకో చాలా నీరసంగా ఉంది నాకు. రేపటి నుంచి కాలేజ్కి కూడా వెళ్ళాలి, త్వరగా పడుకోవాలి వెళ్ళి అన్నాను. అవునా, ఎక్కడ జాయిన్ అయ్యావు అని అడిగాడు రానా. ఎవరో కాలేజీలే, దాంట్లో జాయిన్ అయ్యాను. ప్లీజ్ వెళ్ళిపోదాం, నేను నాన్నకు కాల్ చేసి చెప్తానని అతగాడి ఫోన్ లాక్కొని డాడ్కి కాల్ చేశాను. రేయ్ చెప్పరా అన్నారు ప్రకాష్ గారు. డాడ్ ఎలా కనిపెట్టారు అన్నాను నేను. నేను నీకు ఫాదర్ని రా, నాకు అన్నీ ఎలా తెలుసు చెప్పు బంగారం, తిన్నావా అని అడుగుతాడు ప్రకాష్ గారు. ఆ అతగాడు తినిపించాడు డాడ్, నేను ఇంటికి వెళ్తున్నాను, అతగాడు నన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పాడు డాడ్ అని అన్నాను. సరేరా జాగ్రత్తగా వెళ్ళండి అని కాల్ కట్ చేస్తారు ప్రకాష్ గారు. పద, నాన్నకి చెప్పాను వెళ్ళమన్నారు, వెళ్దాం అని అన్నాను. నిన్ను ఎలా భరిస్తున్నారో ఏంటో అనుకొని సరే పద అన్నాడు రానా. హా అని వెళ్తూ వెళ్తూ నాకు అక్కడ ఒక black colour frock, knee length frock super ఉంది. కానీ నేను ఎప్పుడూ అవి వేసుకోను, కానీ అది చూడగానే చాలా నచ్చింది. అలానే అతగాడితో వెళ్తూ వెళ్తూ వెనక్కే చూస్తున్నాను. తింగర్ ఎటు చూస్తుందో అర్థమై అక్కడ ఉన్న గార్డ్స్కి సైగ చేసి చూపించగా ఓకే సార్ అని చెప్పి వెళ్ళి అది ప్యాక్ చేయిస్తూ ఉన్నాడు గార్డ్. ఎవరో దాన్ని ప్యాక్ చేయడం చూసి డల్గా వెనక్కి తిరగగానే ఏంటన్నట్టు అతగాడు నన్నే చూస్తూ కళ్ళెగరేశాడు రానా. ఎంత ముద్దుగా ఉన్నాడో అప్పుడు అని అనుకుని సరేదా వెళ్దామని అతనికంటే ముందుగానే బయటకు వచ్చాను. వెంటనే ఏ వెనక్కి చూడవే పడతావని అక్కడ ఒక గుంట ఉంటే వెంటనే తన మీదకు లాక్కొని తల మీద ఒక్కడి పీకి పాగల్ మెంటల్ పిచ్చి తింగరబుచ్చి అని అరుస్తూ ముందు వెనక చూసుకోవా అని అరుస్తాడు రానా. నువ్వు ఉన్నావు కదా నా వెనక, ఇంకా టెన్షన్ ఎందుకు నాకు అని నవ్వుతూ అన్నాను. వీటికి ఏం తక్కువ లేదు, సరే పద వెళ్దామని చేయి పట్టుకొని బయటికి తీసుకువస్తూ ఒక చోట ఆపి ఇక్కడే ఉండు, నేను వెళ్ళి బైక్ తీసుకొని వస్తాను అని అంటూ ఇక్కడే ఉండమని మరీ మరీ చెప్పి అక్కడి నుంచి బైక్ పార్కింగ్ దగ్గరకు వెళ్ళి బైక్ తీసుకుని వచ్చి ఎక్కువ అంటాడు రానా. హా అని అంటూ టూ సైడ్స్ కూర్చొని సరే నేను ఒక రూట్ చెప్తాను పదా అన్నాను. తిక్క తిక్క వేషాలు వేయకుండా అడ్రస్ చెప్పన్నాడు. ఏంటో ఉలిక్కిపడ్డాను. గతం నుంచి బయటకొచ్చాను. ఎదుర్రా అని రానా అందరికీ చెప్పి హిమ ఎదురు రాగానే అందరికీ బాయ్ చెప్పి కారులో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. వెనకే బాడీగార్డ్స్ కార్ రెండూ వెళ్ళిపోయాయి. ఆలోచిస్తూ అలానే పడుకొని ఉంటుంది హిమ. అప్పుడే అక్కడికి వచ్చిన హేమ ఏంటి ఆలోచనలో మునిగిపోయావు, ఏమైందక్క అని అడుగుతూ బెడ్ మీద హిమ పక్కనే కూర్చుంటుంది హేమ. ఏమీ లేదు కానీ ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది హిమ. నీకు గుడ్ న్యూస్ చెప్తాను, మరి నాకేమిస్తావని కళ్ళెగరేసింది హేమ. ముందు నువ్వు చెప్పు, గుడ్ ఆర్ బ్యాడ్ నేను చెప్తానని అంటుంది హిమ. అచ్చా అయితే విను, మా బావగారిని నీకు ఇచ్చి మళ్ళీ పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అది కూడా ఎప్పుడో కాదు, ఎల్లుండి పొద్దున్నే. మీ పెళ్ళవగానే అక్కడి నుంచి అందరం హైదరాబాద్ వెళ్ళిపోతామని చెప్తుంది హేమ. అవునా, నిజమా అని నవ్వుతూ అడుగుతుంది హిమ. హా నిజమే, మళ్ళీ ఒకటి తెలుసా, అక్షయ్ బావ పెళ్ళి కూడా అప్పుడే అంట అని అంటుంది హేమ. అవునా, నాకు ఇలా అయ్యిందని బావ పెళ్ళికి టైం తీసుకున్నాడు, ఇప్పుడన్నా కరుణించాడులే అని అనుకుని సరే మరి షాపింగ్కి ఎప్పుడు వెళ్ళేది అని అడుగుతుంది హిమ. ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్ళి రేపు సాయంత్రం అన్నీ రెడీ చేసుకొని వచ్చేయడమే అని అంటుంది హేమ. అవునా, మరి ఎప్పుడు స్టార్ట్ అయ్యేదని అడుగుతుంది హేమ. ఎప్పుడో అయితే నేనెందుకు ఇలా వస్తానక్క, ఇప్పుడే స్టార్ట్ అవ్వాలి, అక్షయ్ బావ అక్కడే కలుస్తాడంట. అమ్మ, గౌతమ్, పద్మ అత్త, నానమ్మ, నువ్వు, నేను అంతే అని అంటుంది హేమ. అవునా, అయితే మనం ఒక కార్లో వెళ్దాం, మిగతా వాళ్ళు అంతా ఇంకొక కార్లో వస్తారు సరేనా అంటుంది హిమ. సరే అయితే డాడ్ వస్తారులే, పెద్దవాళ్ళు ఇంకా ఒక కార్లో వెళ్తే నువ్వు నేను గౌతమ్ ఒక కార్లో వెళ్దాం సరేనా అంటుంది హేమ. ఓకే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెంటనే అక్కడి నుంచి ఇంటి వెనుక ఉన్న వాష్రూమ్లో ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వెంటనే వచ్చి సరే పద అని కార్ కీస్ తీసుకొని బయటకు వచ్చాను. రానా ఇచ్చిన కార్డ్స్ తీసుకొని బయటకు వస్తుంది హిమ. నిన్నటి వరకు సంతోషం అనేది తెలియని హిమ ఇప్పుడు ఇలా ఉంటే పద్మ గారికి, రాధమ్మ గారికి, మంజుల గారి కళ్ళు అయితే చెమర్చి సరే మీరు స్టార్ట్ అవ్వండి, మీ వెనకే మేము కూడా వస్తామని చెప్తారు మంజుల గారు. ఓకేమా కమ్ గౌతమ్ అని అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతుంటే నేను డ్రైవ్ చేస్తాను వదిన అని అంటాడు గౌతమ్. నువ్వెప్పుడు అక్క డ్రైవింగ్ చూడలేదు కదా, కూర్చో, అక్క టాలెంట్ చూడడానికి రెడీగా ఉండని చెప్పి వెనక సీట్లో కూర్చుంటుంది హేమ. సరే అని నవ్వి ముందు కూర్చుంటాడు గౌతమ్. నానమ్మ ఎదురు రాగా చిన్నగా నవ్వి తల ఊపి కార్ ముందుకి పోనిస్తుంది, చిన్నగా డ్రైవ్ చేస్తుంది హిమ. ఫైవ్ మినిట్స్ అని టైం చెప్పి సాంగ్స్ ప్లే చేసి ఈ సాంగ్ విను, తర్వాత మామూలుగా ఉండదు ఈ సాంగ్ అవ్వగానే అని అంటుంది హేమ. ఓకే అని ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉన్నాడు గౌతమ్. ఊరు దాటారు. ఇంకా కార్ దూకించింది హిమ. వదిన నువ్వు ఇంత ఎక్స్పర్టా అని షాక్ అవుతూ సీట్ బెల్ట్ పెట్టుకుంటూ అంటాడు గౌతమ్. నాకు ఇష్టం గౌతమ్, మీరు అలా పడుకోండి, పడుకొని లేచేసరికి మనం షాపింగ్ మాల్కే వెళ్ళిపోతాం అని చెప్పి డ్రైవింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తోంది హిమ. ఏయ్ ఏంటి సైలెంట్ అయ్యాం అని అడుగుతుంది హేమ. ఏం లేదు మీరు అలా పడుకోండి, నైట్ అంతా షాపింగ్ ఉంది కదా అని అంటుంది హేమ. సరే తల్లి అని చెప్పి కార్ విండో ఓపెన్ చేసి అలానే బయటకు చూస్తూ నిద్రపోతుంది హేమ. ఇంకేంటి గౌతమ్, ఎప్పుడు వచ్చేది నువ్వు అని అడుగుతుంది హేమ. ఇక్కడికా వదినా అని అయోమయంగా అడుగుతాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.